బోధన్ లయన్స్ క్లబ్ కాన్ఫరెన్స్ హాల్లో భూభారతి ఆర్ఓఆర్ చట్టంపై రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు నూతన చట్టం 2025 గురించి క్లుప్తంగా వివరించారు. ధరణి పోర్టల్ బదులుగా ఆర్ఓఆర్ నూతన చట్టాన్ని ప్రభుత్వం రూపొందించిందని, అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కలెక్టర్ సూచించారు. ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ, భూభారతి నూతన చట్టాన్ని బోధన్ మున్సిపల్ పరిధిలో ఉన్న సమస్యలు, గ్రామ పంచాయతీల్లో ఉన్న సమస్యలను రెవెన్యూ అధికారులు పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు.
చట్టం, భూభారతి చట్టం అవగాహన సదస్సు కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఏసీ రెవెన్యూ గారు, సబ్ కలెక్టర్ మరియు ఇక్కడికి విచ్చేసిన రెవెన్యూ సిబ్బంది, రైతులు, మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. సో మీకు ఏసీ రెవెన్యూ గారు డీటెయిల్ గా పీపీటీ చెప్పడం జరిగింది. సో ఫ్యూ ఇంపార్టెంట్ పాయింట్స్, మనకి ఇప్పటి వరకు రైతులు ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో పాత ఆర్ఓఆర్ చట్టం ప్రకారంగా 2020 చట్టంలో, సో దాన్ని మనకి రాష్ట్ర ప్రభుత్వం రిడ్రెస్ చేయాలి, ఫార్మర్స్ కి సానుకూలంగా ఉండే విధంగా మనకి చట్టాలు రూపకల్పన చేయాలి అనే ఉద్దేశంతో ఈ భూభారతి చట్టాన్ని
ఇప్పుడు మీరు సర్టిఫికేట్ ఇచ్చారు, ఈ సర్వే చేస్తున్నాం, వీళ్ళతో సర్వే చేయించుకోవచ్చు అని. అటువంటి వాళ్ళతో తహసీల్దార్ చెప్పి, కన్సల్ట్ వాళ్ళతో కలిసి సర్వే చేయించుకోండి. ఆ సర్వేకు ఆయనకి ఏదన్నా డబ్బు అయితే మీద ఇచ్చుకుంటే ఆ పని కూడా తొందర అవుతుంది. అర్థమైంది కదా? అది చేసుకోండి. సెకండ్, ఇక్కడ టౌన్లో కలెక్టర్ గారు టౌన్లో గత 10 సంవత్సరాల క్రితం ఇప్పుడు ఎక్స్ మున్సిపల్ చైర్మన్ చెప్పారు, పట్టాలు ఇచ్చినాం కానీ రిజిస్ట్రేషన్ కాలేదు. విత్ స్టాంప్ డ్యూటీతోని అది కూడా చూసి ఒకసారి అది చేయాలి. అదేవిధంగా ఒక ఫ్యామిలీ ఉంది, ఇల్లు ఉంది, డివైడ్ చేసుకున్నారు. పార్టేషన్ చేసుకొని మనకి అందరూ ఇస్తే ఆ పార్టేషన్ ప్రకారం మీరు ఏదైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ ప్రకారం ఇది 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 మన లీగల్గా అయ్యేటట్టు చేస్తే బాగుంటుంది అని చెప్పి.